నంద్యాలలో ఓటమి తప్పదని భావించిన tdp అధ్యక్షుడు సీఎం chandrababu పెద్ద ఎత్తున దాదా ప్రభుత్వాన్ని అంతా నంద్యాలలో మోహరించిన సంగతి తెలిసిందే. గత 20 రోజులుగా కులానికో మంత్రి చెప్పిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలా ప్రతి ఒక్కరిని నంద్యాలలో దింపి వార్డుకు ఇన్ఛార్జిని పెట్టి ప్రలోభాలకు తెరదీశారు. గత 3 ఏళ్లుగా ఏనాడు నంద్యాల వంక కన్నెత్తి కూడా చూడని chandrababu ఏకంగా వందల కోట్లతో నంద్యాలలో హడావుడి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. రోడ్లు విస్తరణతో పాటు నంద్యాల పేదలకు 13,000 ఇండ్లు కట్టిస్తానంటూ శంకుస్థాపనలు చేస్తున్నారు. tdp మంత్రులు, నాయకులు ప్రచారానికి ప్రజల్లో స్పందన కరువవడంతో కంగుతిన్న chandrababu తానే స్వయంగా రంగంలోకి దిగి నంద్యాలలో రోడ్ షోలు, బహిరంగ సభలు నిర్వహిస్తూ ప్రజలను బుట్టలో పడేయాలని నానా తంటలు పడుతున్నాడు. ఆఖరికి ప్రభుత్వ కార్యక్రమాలను కూడా పార్టీ అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డికి పక్కన పెట్టుకుని చేయడమే కాకుండా నంద్యాలలో తాను చేస్తున్న అభివృద్ధిని చూసి తమ పార్టీకి ఓటు వేయాలంటూ ప్రజలను ప్రలోభపెడుతున్నారు. అంతేకాదు, ఉప ఎన్నికలో ఉన్నందునే నంద్యాలపై మరింత ఫోకస్ పెట్టి అభివృద్ధి పనులు చేస్తున్నాడంటూ కొండలు బదులు కొట్టి చెబుతున్నారు. ఎన్నికల సభ కాదంటూనే పార్టీ అభ్యర్థులు బ్రహ్మానందరెడ్డిని పక్కన పెట్టుకుని ప్రభుత్వ కార్యక్రమం నిర్వహించారు. శనివారం నంద్యాల పట్టణంలో రోడ్డు విస్తరణ పనులు పరిశీలించడంతో పాటు ఎస్ఆర్బీసీ కాలనీ వద్ద అందరికీ ఇల్లు పథకం కింద గృహ సముదాయానికి భూమి పూజ చేశారు. అంతకుముందు ఎస్బీజీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించారు. అభివృద్ధి పనులను గమనించి తమ పార్టీని ఆదరించాలని ప్రజలను కోరారు. నంద్యాలను స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. నంద్యాల నియోజకవర్గంలో అర్హులైన అందరికీ రేషన్ కార్డులు, పెన్షన్లు మంజూరు చేస్తామని సీఎం చెప్పారు. ఇల్లు లేని పేదలకు 13,000 ఇళ్లు నిర్మించేందుకు శంకుస్థాపన చేస్తున్నానని, అభివృద్ధిని చూసి తమ పార్టీని ఆదరించాలన్నారు. అయితే ఇండ్ల నిర్మాణానికి శంకుస్థాపన సందర్భంగా స్థానికులు సీఎం డౌన్ డౌన్ అంటూ నిరసన వ్యక్తం చేశారు. 30 ఏళ్లుగా ఉంటున్న తమను ఖాళీ చేయించి ఇతరులకు గృహాలు కట్టించడమేంటని నిలదీశారు. అయితే chandrababu మాత్రం వారి సమస్యలను వినకుండానే అక్కడి నుంచి జారుకున్నారు. కాగా ఉప ఎన్నికల నేపథ్యంలో ప్రజలను మభ్యపెట్టడానికి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడమేంటని, ఎంత ఎన్నికల కోడ్ రాకున్నా ఇలా చేయడం నిజంగా ఓటర్లను ప్రభావితం చేయడమే అని ప్రతిపక్ష వైసీపీ విమర్శిస్తుంది.